ఇవాళ రాష్ట్రంలో ఉంటున్న ఏడు పదకొండు పాత మెడికల్ కాలేజీలు, ఐదు కొత్త మెడికల్ కాలేజీలు, అదేవిధంగా పదిహేడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం కలిపి ముప్పై మూడు ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్రిన్సిపాల్, సూపరింటెండెంట్లతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఏ రకంగా మెరుగైన వైద్య సేవలను అందించవచ్చు, ఏ రకంగా ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల నమ్మకం పెంచవచ్చు, ఏ రకంగా మరింత కాస్త ముందుకెళ్లేలా ప్రయత్నాలు చేయవచ్చనే విషయం మీద ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ నిర్వహించడం జరుగుతోంది. ఆసుపత్రుల్లో ఉన్న కొరతలేమిటి, సిబ్బంది కొరత ఏంటి, క్షేత్రస్థాయిలో వారు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, లేదా ఇతరత్ర మెడికల్, పారామెడికల్, నర్సింగ్ సంబంధిత సమస్యలేంటి అనే విషయాల మీద చర్చించడం జరిగింది. ఇంకా సాయంత్రం దాకా ఇది కొనసాగుతుంది. అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వారసత్వంగా వచ్చిన సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకి ప్రైమరీ హెల్త్లో, సెకండరీ హెల్త్, టెర్షరీ హెల్త్లో పదకొండు వేల డాక్టర్లు ఉండాల్సి ఉండగా ఇరవై ఐదు శాతం డాక్టర్ల కొరత ఉంది. అనేక చోట్ల చాలా ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రులైన కాకినాడ, రాజమండ్రి లాంటి చోట ఎప్పుడో అరవై ఏళ్ల క్రితం, డెబ్బై ఏళ్ళ క్రితం నిర్మించిన భవనాలు అది కూలిపోయే డిలాపిటెడ్ స్టేట్లో ఉన్నాయి. వాటి నిర్వహణ లేని విషయం కూడా ఈ సందర్భంగా బయటకు వచ్చింది. ఐదు సంవత్సరాలుగా ఈ నిర్వహణ గురించి ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు, సైనేజీలు లేకపోవడం, లేదా శానిటేషన్ పూర్తిగా సరిగా లేకపోవడం, చాలా చోట్ల బాత్రూములు లేకపోవడం, బాత్రూంలో తలుపులు లేకపోవడం లాంటి చాలా చిన్న చిన్న విషయాలు కూడా ఈ సందర్భంగా దృష్టికి వచ్చింది. అనేక ఆసుపత్రుల్లో కానీ కళాశాలల్లో కానీ నీటి ఇబ్బంది, మంచినీటి ఇబ్బంది ఉంది. ఉదాహరణకి విజయవాడ, కాకినాడ, ముఖ్యమంత్రి గారి గతంలో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కడపలో కూడా మంచినీటి సరఫరా రెండు రోజులకు ఒకసారి జరుగుతూ ఉందని, Fluoride content ఉందని, ఆసుపత్రుల్లో ఉంటున్న బోర్లు పనిచేయట్లేదని, వాటి నిర్వహణ లేదనే విషయాలు కూడా బయటికి రావడం జరిగింది. కడప రిమ్స్లో అయితే ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల వెళ్తున్న ప్రజలు, రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆటోలు వెళ్ళడానికి మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే పేదల మీద పెను భారం పడుతుంది. వాటికి ప్రభుత్వం ఆలోచించి సిఎస్ఆర్ కింద కానీ ఇతరత్ర మార్గాల ద్వారా లేదా ప్రభుత్వ పరంగా అయినా బస్సులు ఏర్పాటు చేసేయాల్సిన అవసరం ఉండింది. కానీ ఎందుకు మరి అటువంటి చిన్న విషయాల్ని కూడా గత ప్రభుత్వం ఆలోచించలేదో అర్థం కావట్లేదు. చిన్న చిన్న విషయాలు. అదేవిధంగా చాలా చోట్ల సిబ్బంది కొరత, ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, అదేవిధంగా వాళ్ళలో అవినీతి, చిన్న కింద స్థాయిలో జరుగుతున్న అవినీతి, పేషెంట్లకు స్ట్రెచ్చర్లు లేకపోవడం, స్ట్రెచ్చర్లు ఉంటే తీసుకెళ్ళడానికి సిబ్బంది లేకపోవడం, సిబ్బంది ఉంటే చేతులు తడిపితే కానీ ముందుకెళ్ళలేని పరిస్థితి కూడా, ఇట్లాంటి విషయాలు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వెంటిలేటర్స్, కాకినాడ లాంటి చోట వెంటిలేటర్స్ కొరత ఉంది. అంటే ఒక పేషెంట్ ఇదైతే కానీ రెండో పేషెంట్ తీసుకురాలేని పరిస్థితి అక్కడ ఉందంటే ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేదనే విషయాన్ని కూడా ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ఆలోచన విమర్శల్లో పోవట్లేదు, కానీ ఏ రకంగా అది వీటిని మెరుగుపరచే పరిస్థితుల్ని గత గుణపాఠాల నుంచి, గత ఎక్స్పీరియన్సెస్ నుంచి, అనుభవాల నుంచి ఎలాగా మనం గుణపా పాఠం నేర్చుకుని మెరుగైన వైద్య సేవలు అందించే విషయం మీద కూడా చర్చించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహాప్రస్థానం సేవలు లోడ్ ఎక్కువ ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు మహాప్రస్థానం వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఈ సంస్థలకి చనిపోయిన తర్వాత వారి పార్థివ దేహాల్ని చేర్చడానికి ఉచితంగా ఏదైతే పథకం ఉందో మహాప్రస్థానం పేరుతో అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నాయో వాటి కొరత ఉంది. వాటిని కూడా యాభై నాలుగు నుంచి ఎనభై ఒకటి దాకా చేయాల్సిన అవసరం ఉందని నిన్న చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు వెంటనే వాటిని కొత్తగా కావాల్సిన వాహనాలను సేకరించాల్సిందిగా వారు చెప్పడం జరిగింది. ఆ విషయం మీద కూడా ఇక్కడ చర్చ జరగడం జరిగింది. చాలామంది అంటే సూపరింటెండెంట్లు అందరూ ఆ కొరతల్లోనే పనిచేస్తున్నారు, బాగుంది. కానీ చాలా వరకు విపరీతమైన యాప్స్ ఉండడం వల్ల లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంటున్న యాప్స్ వీటి మీద అవగాహన పెంచుకోకుండా కొంతమంది సూపరింటెండెంట్లు ఉండడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా వీటి మీద అవగాహన చేసుకోవాల్సిన విషయంగా, అంటే టెక్నాలజీని వాడుకొని మరింత మెరుగైన సేవలు అందించాల్సిన దిశగా కూడా ఇవాళ వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల ఎలక్ట్రికల్ ప్లాన్లు లేకపోవడం, డ్రాయింగ్స్ లేకపోవడం, ఎలక్ట్రికల్ సమస్యలు వస్తే వాటిని పట్టించుకోకపోవడం, మూడు నాలుగు రోజులు దాని కారణంగా ఇబ్బందులు తలెత్తడం, ముఖ్యంగా యూపీఎస్లు లేని పరిస్థితి, ఏసీలు లేని పరిస్థితి, ఏసీలు ఉంటే వాటి నిర్వహణ లేకపోవడం, యాన్యువల్ మెయింటెనెన్స్ లేకపోవడం, అదేవిధంగా ఇతరత్ర ఎక్స్రే మిషన్లు కానీ సిటీలు కానీ ఇట్లాంటి వాటిల్లో కూడా మిషన్స్ లేని కొరత ఒకటైతే వాటిని నిర్వహణ లేకపోవడం అనేది ప్రధాన సమస్యగా తెలిసింది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా చోట్ల డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు, బ్లాక్ కావడము, టాయిలెట్లు బ్లాక్ అయిపోవడం, తద్వారా అంటే ప్రజల్లో వాటి పట్ల నమ్మకం పెంచలేకపోవడానికి ప్రధాన కారణం సరైన నిర్వహణ లేకపోవడం అనేది ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఓపీలో కూడా, ఎందుకంటే హాస్పిటల్లో చాలా లోడ్ ఉంటుంది. ఉదాహరణ కేజీహెచ్లో ఓపీ ప్రతిరోజు రెండు వేల నుంచి మూడు వేలు ఉంటుంది, నాలుగు వేలు కూడా దాటిన రోజులు ఉంటున్నాయి. అంత పెద్ద సంఖ్యలో ఓపీలో ఉన్నప్పుడు వాటిలో వస్తున్న యాప్లు పెట్టి యాప్ ద్వారా అంటే గ్రామీణ ప్రాంతం వాళ్ళకి ప్రజలకి ఇబ్బందులు అవుతాయి కాబట్టి వాటి గురించి చర్చించి ప్రత్యేకంగా ఈ ఎవరైతే ఈ క్లినికల్ అటాచ్మెంట్ ఉంటుందో నర్స్ నర్సింగ్ కాలేజీ కానీ లేదా ఫార్మా కాలేజీలు కానీ వీళ్ళు విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ కింద నాన్ కరికులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ కింద మ్యాండేటరీగా చేసి ప్రతి వారం ఎవరో ఒకరు ఉండేలాగా ఆ వస్తున్న రోగులకి అవగాహన కలిగించేలాగా అప్లోడ్ అప్లోడ్ చేయడం కానీ, డీటెయిల్స్ అప్లోడ్ చేయడం కానీ, లేకపోతే మాన్యువల్గా వాళ్ళకి సహకరించడం కానీ ఓపీ దాకా తీసుకెళ్లే ప్రయత్నము, అంటే ఎక్కువసేపు వేచి ఉండే పరిస్థితి లేకుండా వచ్చిన అరగంటలోనే ఏ రకంగా ఓపీ మెరుగైన సేవలు అందించగలమనే విషయాన్ని కూడా చర్చించడం జరిగింది. అదే సందర్భంగా ఉదయం వచ్చిన డాక్టర్లు ఎవరైతే ఉన్నారో, ఏ యూనిట్ అయితే ఉంటుందో ప్రొఫెసర్లు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లు కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ, లేదా రెసిడెంట్స్ కానీ, పీజీ స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఓపీలో ఉంటున్నారో వాళ్ళు మధ్యాహ్నం తర్వాత కూడా పన్నెండు గంటల దాకా ఓపీ చేసి తర్వాత మళ్ళీ రెండు నుంచి నాలుగు దాకా ఉండేలాగా కూడా చర్యలు తీసుకోవాల్సిన విషయం మీద కూడా చర్చించడం జరిగింది. తద్వారా ఏంటంటే ఉదయం పరీక్షలు చేసుకున్న వాళ్ళు వాళ్ళ రిపోర్ట్లు వచ్చిన తర్వాత మధ్యాహ్నం అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల ప్రజల్లో నమ్మకం కలిగించవచ్చు అనే విషయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. అటువంటి అనేక సమస్యల్ని కింద స్థాయిలో ఉంటున్న సమస్యల్ని అయితే ముఖ్యంగా ఇవన్నీ చాలా సమస్యలు వారసత్వంగా వచ్చిన సమస్యలు ఉన్నాయి. చాలా చోట్ల వస్తుంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన సేవలు అందించకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే హెచ్డిఎస్లో డబ్బులు లేకపోవడం. మరి ముఖ్యంగా ఈ మనం ఆర్భాటంగా చెప్పుకుంటున్న ఆరోగ్యశ్రీ ఏదైతే ఉండిందో దాంట్లో ప్రభుత్వ ఆసుపత్రి, ఇప్పుడు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్కి పెద్ద ఎత్తున బకాయిలు ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు కూడా పెద్ద బకా పెద్ద ఎత్తున బకాయిలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక్క విజయవాడ హాస్పిటల్కే ఇరవై మూడు కోట్లు అప్పు ఉంది. ఇరవై మూడు కోట్లు తీసుకొస్తే చిన్న చిన్న మరమ్మతులు కానీ, బోర్లు కొత్తగా బోర్లు వేసుకోవడం కానీ, చెడిపోయిన బోర్లను మరమ్మతులు చేసుకోవడం కానీ, లేదా ఎలక్ట్రికల్ నిర్వహణ కానీ, లేకపోతే డ్రైనేజ్ వ్యవస్థను మరుగుపరుచుకునే విధంగా కానీ, లేదా కొత్తగా ఏదైనా క్యాజువాలిటీలో కొత్తగా బెడ్స్ ఏర్పాటు చేసుకోవడం కానీ చేయడానికి అవకాశం ఉంది. అయితే వాటిలో కూడా బకాయిలు పెట్టారు. నేను ఎందుకు వారసత్వంగా వచ్చిందంటే ఇవన్నీ భారం ఇప్పుడు కొత్త ప్రభుత్వం రెండు వేల ఒక వంద కోట్లు ఆరోగ్యశ్రీ కిందనే, అంటే ఇప్పుడు వైద్య సేవ అని పేరు మార్చడం జరిగింది, దాని కింద చెల్లించాల్సి ఉంది ప్రైవేట్ ప్రభుత్వం కానీ ప్రైవేట్ ఆసుపత్రులకు కానీ. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిర్వహణ కోసం పూర్తిగా లేకపోవడం, తీసుకొచ్చిన విధానం మంచిది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఈ సేవలకి, ఎందుకంటే ప్రభుత్వమే చెల్లిస్తుంది కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రులు కూడా చెల్లాలా, దానికి కొద్దిగా మెర్క్ ఏపీ మెర్కుకు పోవాలా, కార్పొరేషన్ పోవాలా, దాంట్లో నిర్వహణ కోసం వీళ్ళకి పోవాలా, కొన్ని కొంచెం డాక్టర్లకు కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వాలా. అది కాకుండా కొంచెం రివాల్వింగ్ ఫండ్ కూడా వెళ్తే నిర్వహణ సమర్థవంతంగా నడుస్తుందనే ఉద్దేశంతో తెచ్చిన ఉద్దేశం మంచిది. అయితే ఇంత పెద్ద ఎత్తున బకాయిలు పెట్టడం వల్ల, నిర్వహణ జరగకపోవడం వల్ల ఆ లోటుపాట్లు కనిపిస్తూ ఉన్నాయి, ప్రజల్లో విశ్వాసం నమ్మకం కలిగించలేకపోతున్నాం. అందుకని డాక్టర్లు కూడా డాక్టర్లు కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ప్రక్షాళన చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక అవకాశంగా రోగుల్ని సేవ చేసుకునే, ప్రజలకు సేవ చేసుకునే అవకాశంగా ఈ వైద్య రంగంలో ఉంటున్న వాళ్ళందరూ భావించాల్సిన విషయం మీద తద అనుగుణంగా వారి యాటిట్యూడ్లో కానీ వ్యవహార శైలిలో కూడా మార్పులు చేసుకోవాల్సిన విధంగా, అదేవిధంగా ఖచ్చితంగా మీకు సమయం ఏదైతే ఉందో సమయ పాలన పాటించాలి, ఎన్ని గంటలకు రావాలో అన్ని గంటలకు రావాలి, ఎన్ని గంటల వరకు ఉండాలో అన్ని గంటల వరకు ఉండాలి, అవసరమైతే ఒక అరగంట గంట ఎక్కువ ఉండి సేవలు అందించాలి తప్పిస్తే మధ్యలో వెళ్ళిపోవడం లాంటి పనులు చేయకూడదనే విషయాన్ని మీద దిశానిర్దేశనం చేయడం జరిగింది. అదేవిధంగా నర్సింగ్ స్టాఫ్ కూడా అనేక చోట్ల నర్సింగ్ స్టాఫ్కి సరైన శిక్షణ లేదనే విషయం కూడా దాని గురించి ట్రైనింగ్ క్యాంప్స్ తీసుకోవడము, అదేవిధంగా సమాజంలో ఉంటున్న కొన్ని సంస్థల్ని ఈ ఓపీ సేవల్లో కానీ ఇతరత్ర సేవల్లో వాడుకోవడం కోసం ఉదాహరణకు ఎన్ఎస్ఎస్ కానీ, లేకపోతే ఈ నేను చెప్పినట్టుగా ముందు క్లినికల్ అటాచ్మెంట్ ఉన్న నర్సింగ్ ఫార్మా కాలేజీలు కానీ, లేదా ఇస్కాన్ సంస్థ కానీ, లేదా ఆర్ట్ ఆఫ్ లివింగ్ సభ్యులు కానీ, వాలంటీర్స్ వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారి సేవలు కూడా మాట్లాడి ఈ కలెక్టర్లతో, అదేవిధంగా కొన్ని కాలేజ్ మేనేజ్మెంట్లు కూడా కలెక్టర్ ద్వారా మాట్లాడించి, లేదా ఎన్జిఓలను ప్రత్యక్షంగా సూపరింటెండెంట్లే లేదా ప్రిన్సిపాల్ మాట్లాడి వాళ్ళ సేవలు కూడా తీసుకొని, ఎందుకంటే వైద్య రంగంలో అందరూ చేయగలిగితే, అందరు సహకారం ఉంటే కానీ మెరుగైన సేవలు అందించలేరు. ఒక ప్రభుత్వం మాత్రమే చేయాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఈ స్టేక్ హోల్డర్స్ అంటే ఉత్సాహం చూపించే వాళ్ళు, ప్రజాసేవ పట్ల ఉత్సాహం చూపించే వాళ్ళ సేవలు కూడా తీసుకోవాలని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ వారసత్వంగా వచ్చిన సమస్యల్ని, అంటే సమస్య ఇమీడియట్గా డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది, లేదా ఏదైనా ఒక మిషన్ పనిచేయట్లేదు, వీటిని ఇమీడియట్గా రిపేర్ చేయించడము, వీటి మీద అంటే తాత్కాలికంగా short term activity action plan, అదేవిధంగా కొద్ది మీడియం యాక్షన్ ప్లాను, కొన్న తర్వాత రెండు మూడేళ్ల తర్వాత ఏ రకంగా సమూలమైన మార్పులు తీసుకురాగలం అనే విషయాన్ని, మారుతున్న పరిస్థితులు చూస్తే ఏ రకంగా మార్పులు తీసుకురాగలం అనే విషయాన్ని కూడా చర్చించడానికి జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్త పద్ధతి తీసుకొస్తున్నాం, అయినప్పటికీ కూడా ప్రైవేట్ ఆస్ప ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఇన్సూరెన్స్ విధానాన్ని ఇన్సూరెన్స్ సంస్థలతో మాట్లాడి ఇన్సూరెన్స్ తీసుకురావడం వల్ల ఆ ఆసుపత్రులు కూడా కాస్త ఉపయోగం ఉంటుంది, మెరుగైన వైద్య సేవలు అందించడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయం మీద కూడా చర్చించడం జరిగింది. చాలా చోట్ల కూడా చాలామంది దాతలు వాళ్ళు సిఎస్ఆర్ ద్వారా కానీ ఇతరత్ర కానీ, ఉదాహరణ కర్నూలు మెడికల్ కాలేజీలో, కర్నూలు ఆసుపత్రిలో చాలామంది ఎన్ఆర్ఐలు ముందుకు వచ్చి ఉదారంగా వాళ్ళ దాతృత్వాన్ని చాటుకోవడం జరిగింది. దానివల్ల చిన్న చిన్న సమస్యలు ఏమున్నాయో షార్ట్ టర్మ్ అని ఏదైతే మాట్లాడుతున్నామో వాటిని పరిష్కరించుకునే అవకాశం జరిగింది. అందుకు దీని సందర్భంగా అందరినీ, దాతల్ని కాకుండా మిగతా సంస్థల్ని, అదేవిధంగా ముఖ్యంగా మా ఆరోగ్య శాఖ గురించి ప్రక్షాళన చేసే దిశగా ప్రయత్నాలు చేస్తూనే ఇతరత్ర వాళ్ళను కూడా కాస్త ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.